B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. రైతు రుణమాఫీపై CM Revanth Reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రజాభవన్లో నిర్వహించిన కాంగ్రెస్ కీలక సమావేశంలో సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. మూడు దఫాలుగా రైతు రుణమాఫీ చేయాలని నిర్ణయించినట్లుగా తెలిపారు. లక్ష వరకు ఉన్న రైతు రుణాలు మాఫీ చేయనున్నట్లుగా సీఎం ప్రకటించారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు నేరుగా రైతు ఖాతాలో రుణమాఫీ జమ చేస్తామన్నారు. ఈ నెలాఖరులోగా మరో లక్షన్నర వరకు రుణాలు మాఫీ చేస్తామన్నారు. ఆగస్టులో రెండు లక్షల వరకు రైతు రుణాలు మాఫీ చేస్తామని స్పష్టం చేశారు ఆయన. ఇక కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన ఏడు నెలల్లో సంక్షేమానికి ముప్పై వేల కోట్లు ఖర్చు చేశామని CM Revanth Reddy వెల్లడించారు. ప్రజాభవన్లో నిర్వహించిన సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొన్నారు. మరోపక్క రైతు రుణమాఫీ అమలుకు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కార్యకర్తలకు కీలక సూచన చేశారు. గతంలో కాంగ్రెస్ సర్కారు ఇచ్చిన ఉచిత కరెంట్, ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇండ్ల గురించి ఇప్పటికీ చెప్పుకుంటూ ఉన్నామని గుర్తు చేశారు. రేపు రైతు రుణమాఫీ గురించి కూడా ఇరవై ఏళ్లు చెప్పుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు తాను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతు వేదికలకు కనెక్ట్ అవుతానని చెప్పారు. రైతు వేదికలో రైతులంతా సమావేశం కావాలని సూచించారు.